కలియుగంలో మానవులు తెలుసో తెలియకో అనేక పాపాలు చేస్తారు. వీటి నుంచి విముక్తి కలగడానికి దేవాలయాలను సందర్శించడం, దాన ధర్మాలు చేయడం, పుణ్యనదుల్లో స్నానం చేయడం లాంటివి చేస్తుంటారు. కానీ తెలుగు సంవత్సరంలో చివరి నెల చివరి ఏకాదశి రోజున అంటే ఫాల్గుణ మాసం కృష్ణపక్షం ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా పుట్టిన దగ్గర నుంచి చేసిన పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. ఈ ఏడాది మార్చి 25వ తేదీన పాప విమోచన ఏకాదశిని జరుపుకుంటారు. పాల్గొన మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథి మార్చి 25న ఉదయం 5:05 ప్రారంభం. క్రోధినామ సంవత్సరం పాప విమోచన ఏకాదశి తిథి ముగింపు మార్చి 26న తెల్లవారుజామున 3:45. అటువంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం పాపమోచని ఏకాదశి ఉపవాసం మార్చి 25న చేయాల్సి ఉంటుంది. పాపమోచని ఏకాదశి అంటే పాపాలను నాశనం చేస్తుందని, తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి, అపరాధ కర్మల నుంచి విముక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. ఈ ఏకాదశిని పూర్తి భక్తితో ఆచరించడం ద్వారా వ్యక్తికి భూత, ప్రేత, ప్రేరేపిత ప్రభావం ఉండదు. వైష్ణవాలయాలను సందర్శించడం ద్వారా 1000 ఆవులను దానం చేసినంత ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం పాపమోచని ఏకాదశి ఉపవాసం మార్చి 25న పాటించబడుతుంది. దీని ప్రకారం పాపయోచని ఏకాదశి పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వస్తుంది. ఉత్తర భారత క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని కృష్ణపక్షంలో జరుపుకుంటారు. పాపమోచని ఏకాదశి అంటే పాపాలను నాశనం చేస్తుందని, తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి, అపరాధ కర్మల నుంచి విముక్తిని కలిగిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణు సంబంధ ఆలయాలను సందర్శించాలని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, పాపాల నుంచి విముక్తి పొందడానికి పాపమోచని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. పాపమోచని ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పాపమోచని ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేయడం ద్వారా కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. పాపమోచని పేరులో ఉంది పాపాల నుంచి విముక్తినిచ్చేది అని. పాపమోచని ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి తెలిసి తెలియక చేసిన సకల పాపాలు నశిస్తాయి. పాపమోచని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటంతో పాటు లక్ష్మీనారాయణులు కూడా నిర్మల హృదయంతో పూజించాలి. దీంతో పాటు పాపమోచని ఏకాదశి ఉపవాస కథను కూడా చదవాలి లేదా వినాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్మకం. పాపమోచని ఏకాదశి భక్తుణ్ణి పాపాల నుండి విముక్తి చేసి అతనికి మోక్ష మార్గాన్ని తెరుస్తుంది. ఈ రోజు ఉపవాసం ఆచరించడం వలన జన్మజన్మల పాపాలు నశిస్తాయి. దీంతో పాటు పాపమోచని ఏకాదశి ఉపవాసం చేసి తీర్థయాత్రలను సందర్శించడం వలన 1000 గోవుల్ని దానం చేయడం వలన వచ్చే పుణ్యం కంటే ఎక్కువ పుణ్యం పొందుతారని పండితులు చెబుతున్నారు. పాపమోచని ఏకాదశి రోజున అన్నదానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజు పేదలకు మీ శక్తి సామర్థ్యం మేరకు ఆహారం, స్వీట్లు, పండ్లు, బట్టలు, పుస్తకాలు వంటి వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పటికీ ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజు శ్రీ మహావిష్ణువుని స్మరించుకొని ఆలయంలో తులసి లేదా దీపదానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. పూజా విధానం. పాపమోచని ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తరువాత ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి శ్రీహరి, లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోలను ప్రతిష్ఠించాలి. శ్రీహరికి అభిషేకం చేసి లక్ష్మీదేవితో పసుపు పూలమాల సమర్పించాలి. విష్ణువు పూజలో తులసి ఆకులను తప్పకుండా పెట్టాలి. శ్రీహరిని ప్రసన్నం చేసుకునేందుకు విష్ణు చాలీసా పారాయణం చేసి చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటిస్తే చాలా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని, అనేక రోగాల విముక్తి కలిగి పురాణాలు చెబుతున్నాయి. పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని పాటించడం వలన సకల పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.